Offer offer offer. Devathi వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
ఓటేస్తావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా సిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా బురిడీల కోసం బుద్ధి లేకుండా ఓటేస్తావా కన్న బిడ్డలా రేపట్ని మింగేసి కాటికెళ్ళి సుఖపడతావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా. రెండు వేల నోటు నిలబెడతాదా నిండు బతుకుని, ఐదు ఏళ్ల పాటు నీకెడతాదా మింగ మెతుకుని. అడ్డగాడిదా అర్థమవ్వదా వేల నోట్లు వాడు పంచేదెందుకు, వెళ్ళి వేల కోట్లు మళ్ళీ బొక్కేటందుకు. ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా. ఓటు వేసి నువ్వు సూపెడతావా సూపుడు వేలు, గద్దెనెక్కి నేత సూపెడతాడోయ్ మధ్యన వేలు. పిచ్చ పీనుగా మార్చలేనుగా లంచగొండినేమి అనలేవు కొడక, ముందు లంచం తీసు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.